ఈ అడవిలో మాటలు మాట్లాడని జీవులు ఉన్నాయి. కాని మనుషుల కంటే ఎక్కువగా అనుభూతి చెందే హృదయాలు కూడా ఉన్నాయి. ఇది ఒక ఏనుగు కథ కాదు. ఇది ఒక తల్లి కథ. గౌరి ఈ అడవికి తల్లి లాంటి ఏనుగు. దారి తప్పిన జంతువులకు దారి చూపించింది. భయపడిన వారికి ధైర్యం ఇచ్చింది. ఆమె నడిచిన దారిలో భయం ఉండేది కాదు. ఎందుకంటే గౌరీ ఉంది. దాహంతో ఉన్న జంతువులకు నీటి గుంత చూపించింది. వేటగాళ్లు అడవిలోకి వచ్చినప్పుడు చిన్న జంతువులను వెనక్కి పంపించి తానే ముందుకు వెళ్ళింది. ఆమెకి బలం ఉంది. కాని ఆ బలానికి మించినది ఆమె హృదయం. కాని కాలం ఎవ్వరినీ వదలదు. ఆ రోజు గౌరి ఇక నడవలేకపోయింది. ఒక పెద్ద చెట్టు కింద నెమ్మదిగా కూర్చుంది. కళ్లలో శక్తి లేదు. శరీరంలో బలం లేదు. కాని చూపులో మాత్రం ప్రశాంతత ఉంది. మొదట వచ్చాడు నీలకంఠం అనే జింక. ఒకప్పుడు వేటగాళ్ల ఉచ్చులో తన ప్రాణం కాపాడినది గౌరీనే. తర్వాత ఒక చిన్న కోతిపిల్ల. తల్లి లేని ఆ కోతికి గౌరీనే ప్రపంచం. ఒక్కొక్కటిగా ఆ అడవి మొత్తం అక్కడ చేరింది. ఆ చిన్న కోతి గౌరీ కాలి దగ్గర కూర్చుని తన చిన్న చేతులతో మెల్లగా ఆమెను తాకింది. ఏ మాటలు లేవు. కాని ఒక ప్రశ్న మాత్రం ఉంది. నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? గౌరీ ఒక్కసారి చుట్టూ చూసింది. భయం లేదు, బాధ లేదు, కేవలం కృతజ్ఞత మాత్రమే. ఆమె కళ్ళు నెమ్మదిగా మూసుకున్నాయి. ఆ రోజు రాత్రి వర్షం పడింది. అది సాధారణ వర్షం కాదు. తల్లిని కోల్పోయిన ఆ అడవి ఆకాశం ద్వారా ఏడ్చినట్టుగా ఉంది. రోజులు గడిచాయి. గౌరీ ఇక లేదు. కాని ఆమె నేర్పిన ప్రేమ, త్యాగం, అనుబంధం ఇప్పటికీ ఆ అడవిలో బతికే ఉన్నాయి. మనుషులు అనుకుంటారు జంతువులకు భావోద్వేగాలు ఉండవని. కానీ నిజం ఏంటంటే వాటికి మాటలు లేవు, కాని హృదయాలు ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోవడం మనిషిగా మన బాధ్యత.
కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.